ఏడో కన్నా
ఏడవకొద్దు.
అన్న ఏడో అన్న ఏడో.
ఏడుస్తుంది అతను నీకోసం.
ఎందుకు?
నువ్వు కావాలంట,
నీ లవ్ కావాలంట, నువ్వు కావాలంట, నీ పాత గుర్తుకొస్తున్నాయంట.
ప్రేమ కావాలంట.
నువ్వే లేక నేనే లేనంట ప్రేమ ప్రేమ.
ఏం చేయకు పో.
అడగజ్జు,
నువ్వు బాగానే ఉన్నావు మీ ఫ్రెండ్స్తో ఉండు.
బాధ ఉంటుంది.
బాధ ఉంటది, అది కళ్ళ ముందు తిరుగుతది అక్క.
అచ్చా, ఫస్ట్ స్టెప్ వాడు తీసుకున్న తర్వాతే నేను తీసుకున్నా.
అందుకే నువ్వు
ఆ, మళ్ళా బరాబర్ నేను ఎర్రి పూకులా కనబడుతానా?
తీసుకుంటే నువ్వు తీసుకుంటావా?
చూస్తూ కూర్చోనికి బరాబర్ చేసి చూపిస్తా నేను, పిచ్చి పూకు నేను.
నా రాత నాది తప్పు ఎవరిదనను.
వద్దు, నేను హ్యాపీగా ఉంది ఎక్కడున్నా నేను రాను నీ లైఫ్లో.
సరేలే, నెక్స్ట్ టైం లో రా మళ్ళా.
నాకు ఎందుకు సడన్ గా అన్ని గుర్తొచ్చి బాధ అయింది ఇందాక.
సపోర్ట్ చేయమన్నాడే, నేను నాకు గుర్తొచ్చిందని మా చెప్పుకోలేక ఏడుస్తున్నా, అర్థమవుతుందా?
కలిసుంటే బాగుండేదమ్మా నువ్వు నేను.
What's up people, welcome back to channel.
Mister Ajay official.
చిన్నగా టైం పన్నెండు అవుతుంది, అందరూ పడుకొని ఉంటారు. మీలా గాడిదలా లేచి
మరి ఎందుకు లేపి డిస్కషన్ మరి? లేట్ కాదు.
నేను లేపినా?
నిద్రలో ఎవరు చేస్తారా అన్న చెప్పు వీళ్ళు.
నిజంగా గుండె మీద చేసి చెప్పు, మీరు పడుకున్నారా?
వీళ్ళు పడుకున్నారు.
గాడిదలు ఇవి, గాడిదలు. ఈ గాడిదలు పదకొండున్నర పడుకోమంటే రెండున్నర అంటే, పన్నెండుకి లేవమంటే అది పన్నెండుకి లేస్తారు.
ఏ అన్న డెడికేషన్, పదింటికి లేస్తున్నాం, డెడికేషన్.
Rules regulation.
ఓ మేము డెడికేషన్, పదింటికి లేస్తున్నాం.
నా కోసం ఉండవు. నా రూల్స్ నా పనిని కట్టి చేస్తున్నా కాబట్టి ఇట్లా అవుతుంది. మీరు కట్టి చేస్తే ఇంకా మంచిగా ఉంటుంది. క్లీన్ చేయాలి ఈరోజు.
అన్న పెద్ద ఐఫోన్ ఏదన్నా? పెద్ద ఐఫోన్ ఏదన్నా?
ఏది?
పెద్ద ఐఫోన్.
పెద్ద ఐఫోనా? పెద్దమ్మ పెద్దమ్మ దగ్గర ఉంది.
మా వాళ్ళ దగ్గర ఉంది.
కాదు, డాడీల దగ్గర ఉంది.
అత్తమ్మ ఇంట్లో ఉంది.
బేసికల్గా నా సిక్స్టీన్ ప్రో మ్యాక్స్ నా కార్ కొంచెం రెస్ట్ ఇచ్చాను. సో అది ఫ్రేమ్లో కనబడవు.
చాలా రెస్ట్ ఉంది.
చాలా రెస్ట్ ఇచ్చాను. Let them have some rest, ఎందుకంటే వాడు కూడా కొంచెం ఎనర్జీ కావాలి,
అత్తమ్మ ఇంట్లో.
అంతే అంతే అన్న, నువ్వేదంటే అదే.
రెస్ట్ ఉండాలి కదా.
రోజు ఛార్జింగ్ పెట్టాలి.
ఆడుకోండి ఆడుకోండి, టైం
సరే చెప్పు, మ్యాటర్ ఏంటో చెప్పు.
సరే ఏంటి?
ఇగో ఇవన్నీ మ్యాటర్ వద్దు కానీ సడన్గా పన్నెండుకి పండు నాకు గుర్తొస్తుంది. ఫుల్ బాధతో ఏడుస్తా. రెండు సంవత్సరాల నా రిలేషన్ సడన్గా ఎందుకు బ్రేకప్ అయింది?
నువ్వేనన్నా?
పండు బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పి ఒక అబ్బాయితో క్లోజ్ ఉంటుంది. ఇవన్నీ తలుచుకొని యాక్టింగ్ చేస్తా ఏడ్చినట్టు.
పెద్ద ప్లానింగే.
అది నిజం తెలియాలా?
కాదు, రోజు ఏడుస్తావు, దానికి యాక్టింగ్ ఎందుకు పేరు?
అలా కవర్ చేస్తున్నారు, యాక్టింగ్ చేస్తున్నారు.
నువ్వా? ఏడు ఏడ్చే రకం కాదు, ఏడిపించే రకం, ఏడిపించే రకం.
నీకు తెలుసా నాకు తెలుసా? పండు గురించి నెంబర్ ఆఫ్ టైమ్స్ ఏడ్చిండు నా దగ్గర.
కొన్ని నెలలు
ఎన్నిసార్లు?
నెంబర్ ఆఫ్ టైమ్స్, నాకు కౌంట్ లేదు.
కొన్ని నెలలు
అంటే పండు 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 కోసం చిన్ను దగ్గర ఎందుకు పోయి ఏడవాలి నేను?
నా దగ్గర ఏడ్చిన చెప్పట్లేదు.
మరి నీకే నీకే తెలుసు?
జస్ట్ ఇగో ఒకసారి ఏడుస్తుంటే నేను వచ్చి అడిగిన, ఎందుకు ఏడుస్తున్నా అంటే పండు గుర్తొచ్చింది, పండు ఒక అబ్బాయితో ఉంటే నేను చూడలేకపోయినా నన్ను అనలేవా?
లవర్ కదా
అప్పుడు అన్నట్ల
త్రీ మంత్స్ టూ మంత్స్ బ్యాక్ కూడా అన్నావు.
అసలు పండగ ఇగో అన్నకి పండగకి బ్రేకప్ అయినాక నువ్వు ఏడో వన్ హండ్రెడ్ పర్సెంట్ చెప్తా లవర్గా ఫస్ట్ అండ్ సెకండ్,
సరేనే నేను ఏడుస్తానో వాష్రూమ్ పోతానో దీని కళ్ళు ఎప్పుడు నా మీదే ఉంటాయా?
అన్నా కదా, ఆ మాత్రం ఉంటుంది.
ఫస్ట్ సెకండ్
అన్నాను మరి నా దగ్గర తెల్లవాయింది. ఇది టాటూ వేయించుకొచ్చి నా పేరు అజ్జు బావ.
అవ నీదే వేసుకున్నా నా డాక్టర్ అర్థమవుతుంది.
అది ఫెయిత్, అది ఫెయిత్,
ఫైతే అదే మీరు కలిసిన రోజు
ఫేక్ నేనే కదనే, ఆ ఫేక్
అది దేవుడి గురించి అనమాట.
ఓ my God, అవన్నీ నీ నాకు తెలుసు నేను దేవుడిని అని నువ్వు నువ్వు చెప్పగలా?
దేవుడి గురించి నీ గురించి అన్నది.
సరే, సో ఇప్పుడు బేసికల్గా నా చిన్న కన్నీళ్ళు రావాలంటే ఇప్పుడు నాతో కాని పని.
జెండు బామ్ నేను తెస్తా.
జడు మాముందిగా
ఎంత రెడీగా
అమ్మ మండు మండుతుంది.
నథింగ్ లే అక్కడ కూడా
ఏమా కొద్దిసేపు వీడియో కోసం యాక్టింగే కదా, నువ్వు ఎలాగైనా చేస్తావు చెయ్యి.
టాటడా.
ఏ ఎందుకు
కాదు. ఇప్పుడు నువ్వు ఇట్లా చేస్తున్నావు, పండుగ నిజంగానే ఏడ్చి నిజంగానే పండుగ నీ పైన ఫీలింగ్స్ ఏం చేస్తావు?
ఫీలింగ్ ప్రాంక్ అని చెప్తా.
కాసేపు అయితే
అప్పుడు చెప్పు
ప్రాంక్ అని
ఇగో
కొడుతుంది
చెప్తే ఎవరి ఫీలింగ్స్ ఆడుకోకట్లా.
ఒకటి గుర్తుపెట్టుకో గుర్తుపెట్టుకో మనిషి క్లోజ్ ఉన్నప్పుడు ఫీలింగ్స్ వస్తలేవు కాబట్టి ఏడుస్తూ ఫీలింగ్స్ ఎట్లా వస్తాయి? రావు, నాకు తెలుసు.
సరే, పండు ఫీలింగ్స్ ఉంది కదా, పండు ఫీలింగ్స్ ఉంది కదా, పండు నాకు లేదు.
చెప్తా విను. నీకున్నాయి ఫీలింగ్స్? దాన్నే కాసేపు.
పండు ఫీలింగ్స్ తో నువ్వు ఆటలాడుకుంటున్నావు.
ఇద్దరు పోతారులే అన్న కొద్దిసేపు అయితే.
అర్రే
అన్న వీళ్ళిద్దరు ఒకటే అన్న, అర్థమవుతారే నీకు?
Chinnu Bhavi are partners.
ఒకటే పార్ట్నర్
So వీళ్ళు రాత్రిపూట ఏం చేస్తారంటే మంచి మంచి వెబ్సైట్లల్లా
అన్న థియేటర్లో ఓపెన్ చేశారు.
మంచి మంచి వెబ్సైట్లు, it's a very crazy website which I don't know they know.
A don't say that, you know
We have call recording.
అన్న చిన్న నీకు ఇష్టమైనది
call recording ఉంది. ఎవరు సజెస్ట్ చేశారు, ఎవరు నేమ్ చెప్పారు, ఏంటి?
Okay, see బేసికల్గా వీళ్ళు కొంచెం ఆ వేలో ఉంటారు కాబట్టి వీళ్ళు కొన్ని వెబ్సైట్లు చెప్పా. అట్లని చెప్పి వీళ్ళు పార్ట్నర్ అయ్యి ఏమేమో ఏమేమో చేసుకుంటున్నారు. సో అవన్నీ వద్దు, అవుట్ ఆఫ్ కంటెంట్ అదంతా వద్దు.
ఏ కరెక్ట్గా చెప్పు.
మరి ఎందుకు ఎందుకు తీసినావు
ఇంకొంచెం
ఎందుకు చెప్తున్నావు?
మరి?
ఇంకొంచెం మాట్లాడితే యూట్యూబ్ గైడ్లైన్స్ చేస్తాడు, నాకు వద్దు. కాకా జై శ్రీరామ్
Arjun ఎప్పుడు ఎట్లయితే తెలుసా? మహానటి.
అవనొద్దు ప్లీజ్. ఇంకొక టెక్నిక్ ఏమో చెప్పు, నాకు బాగా వస్తుంది కదా.
ఇదే వేసుకోవాలి,
అదొకటి అన్న.
ఏ ఆగే, ఏమో పగుందా?
కారం పొడి వేసుకోవాలి.
రావణ పగ నా మీద తీరుస్తున్నావా?
అయ్యో అట్లా కాదు, నువ్వు కరిగిపోవాలన్నా, నువ్వు హండ్రెడ్ పర్సెంట్ ఉండవాలా?
అదన్నా రోజు మనకి రూల్స్ రెగ్యులేషన్స్ పెడతారు కదా, అందుకే
డెఫినెట్లీ డెఫినెట్లీ మిమ్మల్ని నవ్వేయడానికి నేను ఏమైనా చేస్తా.
కారం పొడి వేసుకోకండి. ఇప్పుడు ఇది నవ్వుపిస్తున్నావు, పండు అది ఏడుస్తాడు.
ఇది కవరింగ్ గైస్.
భయం.
ఇది కొంచెం ఇది
నేను పెట్టుకున్నా చూడు, నేను పెట్టుకున్నా చూడు అని చూపిస్తున్నా
నువ్వు పెద్ద అపరిచితుడు, అమ్మ మొగుడులాగా ఉన్నావు కదరా రే.
అందుకే చెప్తున్నా.
అన్నా.
అరే కొంచెం మరీ ఇంత నీ
ఏడుస్తున్నా
కొంచెం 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 ఎట్లా
అక్క. అమ్మ స్టార్టింగ్ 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 అమ్మో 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 ఇంత పెడుతున్నారు.
ఏ కొంచెమే పెట్టాలి, కొంచెం పెట్టాలి.
అన్న, నీకోసం ఏడుస్తున్నా అన్న, నీకోసం నేను ఏడుస్తున్నా
ఆగు ఆగు.
నీకు నీకు ఏడుపు వస్తలేదు.
పగనానే పగనానే అంటే నేను వేరే అమ్మాయితో చాట్ చేస్తాను పగ.
రోజు మనకి రూల్స్ రెగ్యులేషన్స్ పెడతావు కదా, అందుకే పగ.
చూడు
ఫక్
నీకోసం నేను ఏడుస్తున్నా చూడు, చూడన్నా.
నేను కూడా ఏడుస్తా.
అన్న ఏడవకన్నా, ఏడవకన్నా,
చలో స్టార్ట్ స్టార్ట్ స్టార్ట్.
అన్న కళ్ళకెళ్ళి వాటర్ వస్తలే అన్న, కళ్ళు మంటున్నాయి కానీ నీకు.
ఏడవకన్నా.
కళ్ళు మండట్లేదు ఇది.
ఏ
ఏ ఏ
అమ్మని ఇంతగా
ఏ మండుతుంది గలీజ్గా నిజంగా. పిచ్చిదానా?
పోరీ పోరీ
నీ మర్దలు పోరి. ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు
తుడుస్తా తుడుస్తా కదా.
అది ఇంత ఏ మజా కాదు, ఇంత పెట్టింది.
వదిలే వదిలే. అవును చూసిన చూసిన మేము కొంచెం కొంచెం పెడుతున్నాం, ఏ జర చూసుకుని పెడతాం.
సరే ఫ్రిడ్జ్లో కూల్ అవుతుంది, కూల్ అవుతుందా, కూల్
అమ్మ
సరే ఏం కాదు వదిలే వదిలే, ఏం కాదు
అవుతుందా ఫ్రిడ్జ్లో?
ఆగు ఇక రాని పెట్టిర్రా ఇంత, ఆగు ఇక రానిగా.
ఏం కాదు ఏం కాదు, రాని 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 బండి
క్యాప్ లేదు.
అమ్మని చూడాలి అమ్మ
నిన్ను నేను
ఆగే నేను నవ్విస్తాను గొల్లి.
అన్న ఏడవకన్నా పండగ వస్తుంది,
రాయే
పండగ వస్తుంది అన్న, ఏడవకు.
రాయే రా. ఎంత ఏడిపించింది, ఎంత ఏడిపించింది అబ్బాయి.
అంటే గ్యాప్లో దగ్గర తీసుకుందామని. అబ్బా అబ్బా ఏమున్నా గ్యాప్లో దగ్గర తీసుకుందామని
ఇంకా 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 బాధ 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 ఏంటి
ఇట్లా ఎప్పుడు రీ ఎక్కి ఎక్కి ఏడుస్తున్నాడు అని చెప్పుడు. ఇప్పుడు పైకి వెళ్దామా కిందికి తీసుకుందామా?
పై పై పైకి వెళ్దాం, పైకి వెళ్దాం, పైకి వెళ్దాం.
పైకి వెళ్దాం.
గుడ్డు అప్పా
నేను తీసుకొస్తా.
Ajju బాధ బాధ ఇంకా బాధ.
నడు.
కింద పడతావు కింద పడతావు.
చూసుకో చూసుకో. ఇప్పుడు వద్దు, అక్కడ సేవ్ యాక్టింగ్.
స్టార్ట్ ఇక స్టార్ట్. ఏం ముచ్చట్లు పెట్టారన్నా ఇట్లా అన్న, ఇట్లా లోపల లోపల.
ఇక్కడ ఇక్కడ పండు ఇక్కడ
అన్న ఏడవకన్నా, ఏం కాదు ఏడవకన్నా.
అక్క
ఏడవకొద్దు.
అన్న ఏడవన్నా, అన్న ఏడవ అన్న, ఏం కాదు
మాట్లాడుతుంది అన్న పండగ.
లే అన్న.
ఇప్పుడు ఏడిస్తే పండు వస్తుందా చెప్పు Ajju.
Pandu నీకోసమే ఏడుస్తున్నాడు నిజమే.
నీకోసమే. అయ్యో జోక్ నిజంగా వన్ హార్ నుంచి ఏడుస్తున్నాడు.
ఏ ఏం కాదురా.
శివ అంతగానో ఏడుస్తున్నాడు.
నువ్వు గుర్తుకొస్తున్నావంట.
లోపల దా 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 లోపల దా.
లోపల రా. మంచిగా ఏడు, మంచిగా ఏడు.
నేను తెలిసిపోతుంది.
ఏయ్ ఏరా కుక్క, ఎందుకు నవ్వుతున్నావు? చీ, ఎందుకు ఏడుస్తున్నావు?
నీకోసమే.
ఇగో నువ్వంటే గుర్తుకొస్తున్నావు అంట, నీ పాత జ్ఞాపకాలన్నీ గుర్తుకొస్తున్నాయంట.
వీడు చూడు, వీడు చూడు ఏం చేస్తుండు చూడు. మీరు అమ్మాయికి ఇట్లా అంటాడు.
నువ్వు
ఏ మా అన్న ఏడుస్తుంటే
పండు ఇప్పుడు దాకా వీడి బా వీటి గాచారాలన్నీ చూసిన దీని లోపల అమ్మాయిలందరితో చాటింగ్లు చేస్తుండ.
ఆమె ఏడుస్తుంది అతను నీకోసం.
మా అన్న
ఎందుకు
నువ్వు కావాలంట,
నీ లవ్ కావాలంట, నువ్వు కావాలంట, నీ పాత జ్ఞాపకం గుర్తుకొస్తున్నాయంట.
ప్రేమ కావాలంట.
గీడ కూర్చో,
లేక నేనే లేనంట ప్రేమ ప్రేమ.
గడ జరుగు.
అమ్మా కళ్ళు మండుతుంది, ఏడ్చి ఏడ్చి ఏడ్చి
గంట సేపటి నుంచి ఏడుస్తున్నా అయినా కూడా
ఏడిచా లేకపోతే నా కోసం ఏడుస్తున్నావా లేకపోతే ఎవరి కోసం ఏడుస్తున్నావు?
నువ్వే గుర్తొచ్చి ఏడుస్తున్నా.
ఏది కన్నీళ్ళు వస్తలేవు
ఇందాక మొత్తం ఏడ్చిండు.
ఎక్కి ఎక్కి ఏడుస్తున్నాడు. ఇందాక లోపల చాలా ఏడ్చిండు అక్క.
కన్నీళ్ళు ఏడ్చి ఏడ్చి కన్నీళ్ళు ఇంగిపోయినాయి.
ఎందుకో?
ఏమో ఏమో తెలియదు.
ఏం గుర్తొచ్చింది? ఓ
నువ్వు వేరేతో క్లోజ్ ఉందని తెలుసు, బాధ అవుతుంది.
ఎవరితో కూర్చుంటావు తల్లి? ఎవరితో?
Arjun అన్న
Arjun అట్లా
నా మొడ్డున్నా ఎప్పుడు ఆడు కలిసి ఎన్ని రోజులు నేను తెలుసా?
అయినా బాధ ఉంటది కదా ఎలాగైనా,
బాధ ఉంటది అని కళ్ళ ముందు తిరుగుతుంది అక్క.
అచ్చా, ఫస్ట్ స్టెప్ వాడు తీసుకున్న తర్వాతే నేను తీసుకున్నా.
అందుకే నువ్వు
ఆ మళ్ళా
అయితే నువ్వు తీసుకుంటే నువ్వు తీసుకుంటావా అక్క అంత ఈజీగా?
కావాలంట
బరాబర్ నేను ఎర్రి పూకులా కనబడతానా? చూస్తూ కూర్చోనికి బరాబర్ చేసి చూపిస్తా నేను, పిచ్చి పూకు నేను.
ఇప్పుడు కావాలంట
నా రాత నాది తప్పు ఎవరిదనను.
చూడు, ఇప్పుడు కావాలంట నువ్వు.
ఇప్పుడు కావాలంటే ఏం చేస్తావు చెప్పక్క ఒక మాట.
కాదు, ఈయన ఎందుకు ఏడుస్తుండే? ఈయన అమ్మాయిలు తెచ్చుకుంటాడు రోజుకు అమ్మాయిని, నాకు అర్థం కావట్లే.
ఆహా ఏం
నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు?
ఊడైతే బా కళ్ళు కళ్ళలా ఏమో అయిపోయింది, కళ్ళు మొత్తం బూజైపోయి.
అబద్ధాలు ఆడకక్క, అన్ని తెలియదు. ఏమున్నావు అక్క పాపం,
ఏదైనా బాధ ఉంటుంది కదా,
కళ్ళు చూడు అక్క, ఎందుకు అట్లా చేస్తావు?
ఏం చేయకు పో, నువ్వు నువ్వు బాగానే ఉన్నావు కదా మీ ఫ్రెండ్స్తో ఉండు.
అడగజ్జు, నువ్వు వస్తావా మళ్ళీ రిలేషన్షిప్లకి?
ఏ నేను ఏడున్నా మంచిగున్నానా? మూవీ చూస్తున్నా.
బాగానే ఉన్నావు. నాకు బాధ అయింది, నేను వీళ్ళకి చెప్తే వీళ్ళందరూ పైకి
మొన్న అన్న ఏడుస్తున్నా అంటే కూడా రాలే, ఈరోజు
అచ్చా,
పట్టు.
ఏడుస్తున్నా అంటే కూడా ఓదార్చలే.
నేను ఎన్ని నెలలు అయింది అప్పటి నుంచి ఏడుస్తుంటే నన్ను కుక్కన దేకిందాని. నేను ఏడుస్తుంటే పక్కకు కూర్చొని ఈడు ఆ ఏడవని నా మొట్టవి ఫరక్ పడదాని అనుకుంటుండే వాడు.
అంటే ఇప్పుడు ఆ మాట ఇప్పుడు నువ్వు అంటున్నావా
అయితే
అవును మళ్ళా నువ్వెందుకన్నావు మరి?
వద్దు, నేను హ్యాపీగా ఉంది ఎక్కడున్నా, నేను రాను నీ లైఫ్లో.
సరేలే నెక్స్ట్ టైంలో రా మళ్ళా.
నాకు ఎందుకు సడన్గా అన్నీ గుర్తొచ్చి బాధ అయింది ఇందాక. అర్థం చేసుకోవాలి కానీ ఇవన్నీ
ఏం చేయాలి ఇప్పుడు నేను?
అరే ఎందుకు ఇలా పిచ్చి లెక్క చేస్తున్నావు?
అన్నా? ఎందుకన్నా
అనవసరంగా నా మైండ్ ఖరాబ్ చేయకు. మంచిగున్నా ఇప్పుడే నేను. మొన్నటిదాకా ఏడ్చి ఏడ్చి నాకు చిరాకు తెంగింది, ఇప్పుడే మంచిగున్నా. మళ్ళీ నా గుద్దలు వేయలేటకు ఏంట్రా
అంటే ఇప్పుడు నువ్వు నన్ను బ్రేకప్ చేసిన తర్వాత నువ్వు దూరం పోతే ఓకే, నువ్వు నా పక్కనే తిరుగుతున్నావు కదా.
దెంగేమంటావు అయితే?
నేను అట్లా అనలేదు, ఎట్లా మాట్లాడతాను నేను ఏమన్నా అన్నాను అట్లా?
నువ్వు కావాలంటేనే, నీ ప్రేమ కావాలంట.
నేను కావాలని అంటే బోసిడి నీ అన్నీ
తెలుసు నాకు, నేను ఎప్పుడు వాడికి వద్దు కానీ వాడికి ఎలాంటి వాళ్ళు కావాలి తెలుసా?
అంటే నాకు సడన్గా గుర్తు
వన్ నైట్ స్టాండ్లు, డేటింగ్లు, కాఫీ డేట్లు.
చూడు, నేను అవన్నీ మాట్లాడతానా?
instagram ఓపెన్ చేసిన అమ్మ తోడు ఇప్పుడు
మానేసినావు అక్క?
అవన్నీ అవన్నీ మాట్లాడతానా నేను?
వాడు instagram ఓపెన్ చేసిన మొత్తం అబ్బాయిలతో చాటింగ్లు. నా అమ్మని దెంగ.
నేను ఏ అమ్మాయితో జస్ట్ ఏమని చార్జ్ చేస్తా అంటే ఎవరికైనా
స్నాప్ ఐడి పంపి నీ వాళ్ళు ఏమంటారు, నీకోసం ఇప్పుడే క్రియేట్ చేసుకున్నా అని అంటారు వాళ్ళు. అవునా? నవ్వుతున్నావేంటి?
లేడీసు ఫోకస్ గోవిందా వీడికి లవ్
మాట్లాడుతుంటే ఇది గొంతు వెనకపోతుంది తెలుసా?
నీళ్ళు తెపోవే.
మజాకంటే
నీళ్ళలాగా
గొంతు ఎండిపోతుందా?
లైట్ నేను నేను ఎంగేసా, నేను మా మా ఇంటికి వెళ్ళిపోతా, ర్యాపిడో బుక్ చేసుకున్న కార్ లేదు.
గొంతు ఎండిపోతుందా? స్నాప్చాట్ ఓపెన్ చేయి, గొంతు మంచిగా అవుతుంది. అమ్మాయిలు ఉంటారు కదా. నేను కారు ఎడికెళ్ళింది?
కాదంటున్నా.
అత్తమ్మ ఇంట్లో ఉంది.
మా అమ్మ ఇంట్లో అత్తగారు.
కారు ఏ అమ్మాయికి ఇచ్చిండు కానీ తెలియదారా?
నేను ఎవరికి నీకు తెలుసా, నువ్వు తెలియని పీకని మాట్లాడు.
స్నాప్ ఓపెన్ చేస్తుండు.
నాకు తెలుసు. స్నాప్ ఓపెన్ చేస్తున్నా.
ఏ అమ్మా ఎందుకు ఇట్లా చేస్తున్నావు Pandu?
సరే గైస్ మీరు చెప్పు రీ, ఇన్ని లంగతలు పడుతుండీడు, నేను ఎందుకు లవ్ చేయాలి?
ఏం లాగా?
ఎవరు చేయమన్నాడే? నేను నాకు గుర్తొచ్చిందని మా చెప్పుకోలేక ఏడుస్తున్నా, అర్థమవుతుందా?
కలిసుంటే బాగుండేదమ్మా నువ్వు నేను.
నేను ఇప్పుడు మంత అవుతాను, మంత నేను ఎత్తి వాళ్ళు కొడతా.
మందాడు అయితే ఉచ్చా నాకేంది?
ఇప్పుడు మంత ఆగి నిన్ను ఏడిపిస్తా. నేను కూడా నేను కూడా గుర్తొస్తున్నాను.
తాగు.
తాగుతా. ఏ నీకే వస్తాయి గుర్తు నాకు రావా? నీకు ఇప్పుడు వచ్చినాయి అనుకుంటా. నాకు ప్రతి క్షణం ప్రతిసారి జ్ఞాపకాలు ఇలానే ఉన్నాయి, అర్థమవుతుందా? ఎర్రి పూక
బాధ అవుతుందంటే.
ఏమద్దు.
నీలా అనుకుంటావు మర్చిపోనీకి. ఎర్రి పూకురా మొడ్డ.